Hello, welcome to Nanamma vantakalu. మీకు ఇవాళ నేను గోధుమ రవ్వతోటి కట్టె పొంగలి ఎలా వేయాలో చూపిస్తా. ఇక ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే బన్సీ రవ్వ అండి, మీడియం సైజు. హాఫ్ కప్పు పెసరపప్పు, తర్వాత జీలకర్ర, కొంచెం మిరియాల పొడి, కొందరు మిరియాలైనా వేసుకోవచ్చు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి ఇవ్వండి. ఇప్పుడు మెయిన్ అయితే మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్లు నెయ్యి కాగిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి అందులో పెసరపప్పు వేసి వేయించుకోవాలి. అట్లనే గోధుమ రవ్వ కూడా వేసి వేయించుకోవాలి. ఇది వేగుతుంటే గోధుమ రవ్వ వేసేసేయాలి. మంచిగా సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానికి మనం ఒక 3 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే 3 కప్పులు పోసుకుంటే మంచిగా అవుతుంది. పప్పు కూడా వేసాం కదా, దాంట్లో సాల్ట్ కూడా వేసుకున్నాము, ధనియాల పొడి వేసేసాము. ఇప్పుడు విజిల్ పెట్టుకొని 2 విజిల్లు రావాలి. వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకు అట్లా కట్టె పొంగల్ రెడీ అవుతుంది. దీనికి ఏదైనా రోటి పచ్చడి కానీ, ఏ రోటి పచ్చడి లేకపోయినా ఆవకాయ కానీ పెట్టుకొని తినచ్చు. చూడండి, నేను సర్వ్ చేసుకున్నాను. మళ్ళీ పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుంటాను. కొద్దిగా రోటి పచ్చడి ఉందండి నాకు, 2 రకాలు పెట్టుకున్నాను. చూడండి, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూడండి. Thank you.